హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? గోంగూర పచ్చడి మనం ఎప్పుడు చేసే విధం కాకుండా నేను చేసినట్టుగా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. దీని ప్రాసెస్ ఎలాగో చూద్దాం. త్రీ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. ఈ పల్లీలు వేయటం వల్ల గోంగూర పచ్చడిలో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా దోరగా వేయించిన తర్వాత ఒక బౌల్లో తీసేసుకోండి. పల్లీలు వేయడం వల్ల డి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. గోంగూర చట్నీలు ఎవరు వేయరు కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పల్లీలు తీసిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఒక పదిహేను పచ్చిమిర్చి, చిన్న టమాటాలు రెండు కట్ చేసుకొని అలా వేసుకోండి. ఇవి నూనెలో ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించండి. కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది పచ్చడి. అలా టమాటాలు పచ్చిమిరపకాయలు కొంచెం ఉడికిన తర్వాత ముందుగానే కడిగి పెట్టుకున్న గోంగూరని అలా వేసుకోండి. నీళ్ళు మొత్తం పిండి గోంగూర అంతా వేసుకున్న తర్వాత గెంటతో ఒకసారి అలా తిప్పండి. ఫైవ్ మినిట్స్లో కుక్ అవుతుందండి. గోంగూర ఊరకనే మగ్గిపోతుంది. మూత పెట్టుకొని అలా మగ్గిన తర్వాత ఇంకా వాటర్ని అలాగే ఉంచండి, మరీ డ్రై చేసేయమాకండి. ఆ కొంచెం వాటర్ అయినా ఉండాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా గ్రైండ్ చేసుకోండి. మనం ఉడకపెట్టుకున్న గోంగూర మొత్తం మిక్సీ జార్లో వేసుకోండి. చల్లారిన తర్వాత ఒక పది రెమ్మల చిన్నుల్లిపాయలు, తగినంత సాల్ట్, ఇంకా మూత పెట్టుకొని ఊరక అలా గ్రైండ్ చేయండి. ఒకసారి తిప్పి అలా వదిలేయండి, మరీ మెత్తగా పట్టకండి, బాగోదు. చూసారా, కొంచెం మెత్తగా బాగా మెత్తగా అనిపించట్లేదు. అలా ఒక బౌల్లో తీసుకోండి. రెండు ఉల్లిపాయలు అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలుగానే కనిపించాలి మనకి, మెత్తగా పేస్ట్ పట్టకండి. అలా ముక్కలు ఆ గోంగూర పచ్చడిలో మనం అన్నంలో తినేటప్పుడు ఒక్కొక్క ముద్దకు ఉల్లిపాయ తగులుతుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. అదే బాండీలో ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు ఇవి కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. మూడు ఎండుమిర్చి అలా క తుంచుకొని వేసుకోండి. కరివేపాకు వేసుకొని ఇవి నూనెలో బాగా వేగేంత వరకు తిప్పుకోండి. కొన్ని గోంగూర పచ్చడిని ఇంక వేసుకొని మొత్తం కలిసేంతవరకు తిప్పండి. అలాగా పచ్చడి మొత్తం నిజంగా అండి చాలా టేస్ట్గా ఉంటుంది. మనం దీంట్లో పల్లీలు యాడ్ చేయడం వల్ల ఈ గోంగూర పచ్చడికి ఎంత రుచి వస్తుందో. ఒక్కొక్క ముద్ద తింటుంటే అలా నెయ్యిలాగా కరిగిపోతుంది. ఒక్క ముద్ద కూడా మిగల్చరండి. ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మరిన్ని వీడియో కోసం హనీ Ashwini ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.